IdamBraahmam వీక్షకులకు నమస్కారం. ఈ రోజుల్లో మనం పిల్లల్ని చూస్తుంటే వెస్ట్రన్ కల్చర్కి బాగా అలవాటు పడుతున్నారు. ఈ మోడర్న్ కల్చర్, వెస్ట్రన్ కల్చర్ ఇవన్నీ ఎక్కడి నుంచో మనం అరువు తెచ్చుకుని మన సంప్రదాయాల్ని మనం వదులుకుని మన వాళ్ళని అవతల వాళ్ళు ఫాలో అవుతున్నారు. వెస్ట్రన్ కంట్రీస్ అన్నీ కూడా మనల్ని ఫాలో అవుతున్నాయి. కానీ వాళ్ళ కల్చర్ని మనం అడాప్ట్ చేసుకుంటున్నాం, మనమన్నీ మనం వదిలేసుకుంటున్నాం. దీంట్లో సంప్రదాయాలు, ఆచారాలు అని హేళనగా చూసే ఈ పిల్లలకి అసలు ఇందులో సైన్స్ చాలా ఉంది అనేది వాళ్ళకి తెలియదు. ఆ సంప్రదాయాల్ని పాటిస్తూ వాళ్ళు సైన్స్ని కూడా ఒక రకంగా చెప్పాలంటే సైన్స్ సంప్రదాయం కలిసి మన పెద్దవాళ్ళు, ఋషులు మనకు అందించారు. అందులో ఉన్న సైన్స్ వీళ్ళకి తెలియదు, చాదస్తంగా కనబడుతూ ఉంటాయి. కానీ ఇలాంటి ఈ రోజుల్లో ఒక సంప్రదాయ పాఠశాల అనే ఒక సంకల్పంతో kanchi స్వాముల వారు మొదలుపెట్టిన సంప్రదాయ పాఠశాలలు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. మిగతా వాటన్నింటికన్నా భిన్నంగానూ ఉన్నాయి. అలాగే ఇక్కడ పద్ధతులు, ఆచార వ్యవహారాలు, ఆహారపు అలవాట్లు అన్నీ కూడా మన ఇంటికి సంబంధించి ఇంట్లో ఎలా అయితే ఉంటామో, తల్లి పిల్లలకి ఎలా చూస్తుందో, ఒక గురువు పిల్లల్ని ఇదివరకటి గురుకుల పాఠశాలల్లో ఎలా చూసేవారో ఆ పద్ధతుల్లో నడుపుతున్న ఈ సంప్రదాయ పాఠశాలల్ని మనం ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిన బ్యాచెస్ ఎలా ఉన్నాయి, ఏంటి, వాళ్ళు ఎలా ముందుకు వెళ్ళారు, ఎలా ఎలా సెటిల్ అయ్యారు, లక్ష్మీ మాంధాత గారు మనకి వివరాలన్నీ అందజేస్తారు. నమస్కారం అండి. మనం ఇప్పుడు 10 సంవత్సరాలు అయిందని అన్నాం ఈ సంప్రదాయ పాఠశాలలన్నీ కూడా మొదలుపెట్టి. ఆల్రెడీ కొన్ని బ్యాచెస్ బయటకు వచ్చాయి. అసలు వీళ్ళంతా ఎలా ఉన్నారు, ఇక్కడ ఏ ఏ కోర్సులు ఉన్నాయి, చదువుకుని బయటకు వెళ్ళిన వాళ్ళు ఏ జాబ్స్లో ఎలా స్థిరపడ్డారు, అలాగే కొత్త అడ్మిషన్స్. ఇవాళ మనం చూస్తే చాలామంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు బయట మాట్లాడితే కూడా వాళ్ళు చాలా ఆనందంగా కనబడుతున్నారు, ఇష్టంగా కనబడుతున్నారు రావడానికి, పిల్లలైనా పెద్దలైనా పేరెంట్స్ అయినా. అసలు ఈ సంకల్పం, దీన్ని ఈ ఆచరణాత్మకం, ఈ వీటిల్లో మీకు వచ్చిన అడ్డంకులు, అలాగే వీటన్నింటి గురించి వాళ్ళు మనం మాట్లాడుకుందాం. మొదటిగా అసలు పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ కోర్సెస్ ఇక్కడ ఏమేమి లభ్యమవుతున్నాయి కొంచెం చెప్పండి.
ఇక్కడ పిల్లలకి మనకి కోర్సెస్ అని చూస్తే హైదరాబాద్లో మనకి ఒక 2 ఏళ్ల క్రితం దాకా 6వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకే ఉండేది. 2 ఏళ్ల క్రితం అది 10వ క్లాస్ నుంచి 12th దాకా మనం పెంచుకుంటూ వచ్చాం. ఈ ఏడాది first batch of 12th students pass అవుతున్నారు. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేసరికి తిరుపతిలాగా ఇక్కడ తెలంగాణలో కూడా డిగ్రీ కూడా తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ ఏడాది గ్రాడ్యుయేషన్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం మనం. సో గ్రాడ్యుయేషన్లో బీకామ్ కానీ బీబీఏ కానీ రెండిట్లో ఈ ఏడాది వస్తుంది. నెక్స్ట్ ఇయర్కి ఇంకెల్లా నెమ్మదిగా యాడ్ చేసుకుంటూ వెళ్తాము. సో దీని పేరెంట్ యూనిట్ వచ్చి తిరుపతి. తిరుపతిలో పిల్లలు 6వ క్లాస్ నుంచి పీజీ దాకా ఉన్నారు. మీరు ఇందాక అడిగారు క్వశ్చన్, ఎంతమంది పాస్ అవుట్ అయ్యారు, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అన్నది.
దానికి మనం వద్దాము. ఈ లోపల కోర్సులు ఏమున్నాయి ఇక్కడ? ఇంటర్మీడియట్లోకి వచ్చేసరికి ఎంఈసి, సిఈసి, ఎంపీసీ ఇక్కడ ఉన్నాయి ప్రస్తుతానికి.
అన్ని కోర్సెస్ అవైలబుల్.
ఆ 3 కోర్సులు అవైలబుల్ ఉన్నాయి. సంస్కృతం చేయాలనుకున్న వాళ్ళకి, లేకపోతే హెచ్ఈసి చేయాలనుకున్న వాళ్ళకి తిరుపతిలో ఉన్నాయి. బైపీసీ చేయాలనుకున్నా కూడా ఈ ఎంపీసీ ఇవన్నీ కోర్సులు ఇక్కడ చేస్తే వాళ్ళ ఫ్యూచర్ ఏంటి, ఏం చదువుకోగలరు అని అంటే వెళ్తే ఇంజనీరింగ్కి kanchi యూనివర్సిటీలోకి వెళ్ళొచ్చు. సో అలా మొత్తం పాత్ వేసి ఉంచారు. ఒకసారి సనాతన ధర్మంలోకి వచ్చాక బయటకు వెళ్ళకూడదు వాళ్ళు, చివరిదాకా చదువుకునే మార్గాలన్నీ క్రియేట్ చేయడం కోసం అని చెప్పి kanchi యూనివర్సిటీలో వాళ్ళకి కోర్సులకి ఇచ్చి అక్కడ ఉచితం ఉండదు, వాళ్ళకి వచ్చిన మార్కులను బట్టి స్కాలర్షిప్ ఉంటుంది. అక్కడ మళ్ళీ బ్రాహ్మణ్ హాస్టల్ అని పెట్టి మన అలవాట్లు తప్పకుండా కంటిన్యూ చేయడానికని ఒక ఏర్పాటు చేయడం జరిగింది. రెండో పక్కన చూస్తే ఈ సిఈసి, ఎంఈసి అవి నేర్చుకున్న పిల్లలు బీకామ్ చేసుకోవచ్చు, బీబీఏ చేసుకోవచ్చు. తిరుపతిలో అయితే బీసీఏ అది మొదలుపెట్టాము, బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్. అది కాకుండా లా కోర్స్ కూడా ఉంది, దాంతోపాటు బీఏ సంస్కృత్ కూడా ఉంది.
ఓకే.
సో వాళ్ళకి ఏ ఆప్షన్ కావాల్సితే ఆప్షన్ చేసుకోవచ్చు. ఇవి కాదు పారామెడికల్ కోర్సెస్ కానీ స్పెషలైజ్డ్ కోర్సెస్ కానీ ఏమైనా కావాలంటే నేను ఇందాకలా అన్నట్టుగా మన kanchi యూనివర్సిటీలో అవన్నీ ఉన్నాయి. అక్కడ శాస్త్ర సరణి అనే పేరుతోటి హాస్టల్ పెట్టడం జరిగింది. ఆ శాస్త్ర సరణి అన్నది ఏంటి అంటే యూనివర్సిటీలో ఏ కోర్సులో జాయిన్ అయినా మన బ్రాహ్మణ్ హాస్టల్లో ఉంటూ పిల్లలు మన పద్ధతులు అవన్నీ నేర్చుకుంటూ వాళ్ళకి కావాల్సిన కోర్సు నేర్చుకోవడానికని. ఈ హైదరాబాద్ పాఠశాల, తిరుపతి పాఠశాల ఇవన్నీ గురుకులం పాఠశాలలు.
అవును.
పిల్లలు బయటకు వెళ్ళి చదువుకోరు, క్యాంపస్ లోపలే national institute of open schooling సిస్టంలో వాళ్ళు చదువుకుంటారు. సో అది మనకి ఫెసిలిటేట్ చేస్తుంది. మనకి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చిన ఒక మంచి అవకాశం మనం తీసుకుని కావాల్సిన సబ్జెక్ట్స్ ఎన్రోల్ చేసుకుని పిల్లల్ని చదివించి ఎగ్జామ్స్ రాయిపిస్తున్నాము. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు పిల్లలు ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓపెన్ స్కూలింగ్లో చదవడం వల్ల ఒక సిస్టమ్ ఆఫ్ ఒక సగం రోజు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అంటే ఈ మోడర్న్ ఎడ్యుకేషను, ఒక సగం రోజు కల్చరల్ ఎడ్యుకేషను అంటే భగవద్గీత, క్లాసికల్ మ్యూజిక్, అమరకోశం, స్పోకెన్ సంస్కృతం, సంస్కృత భారతి పరీక్షలు, లేకపోతే సర్టిఫికేట్ ఇన్ మ్యూజిక్ అని, డిప్లొమా ఇన్ యోగా అని, ఇలా మల్టిపుల్ కోర్సెస్ పిల్లలకి మనం నేర్పించడం వల్ల డిగ్రీ పూర్తయ్యేసరికి మల్టిపుల్ సర్టిఫికేట్స్ వస్తున్నాయి వాళ్ళకి.
ఓకే. అద్భుతంగా ఉందండి.
ఒక సర్టిఫికేట్ కాకుండా ఏ లైన్లోకైనా వాళ్ళు వెళ్ళొచ్చు.
మనం బయట చదువుకుంటే, బయట చదివిస్తే పిల్లల్ని కాన్వెంట్లలో కానీ ఈ కాలేజెస్లో కానీ జస్ట్ ఓన్లీ ఆ సర్టిఫికేట్ మాత్రమే వస్తుంది. కానీ ఇక్కడ మల్టిపుల్ సర్టిఫికేట్స్, నార్మల్ ఎడ్యుకేషన్తో పాటు కరికులర్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ.
మల్టిపుల్ సర్టిఫికేట్స్ వస్తాయి, ఉన్నాయి.
సంగీతం లాంటివి, సంగీతం.
ఉన్నాయి. సంగీతం ఉంది, స్తోత్రాలు ఉన్నాయి, భగవద్గీత ఉంది, యోగా ఉంది, టైలరింగ్ ఉంది, కంప్యూటర్ స్కిల్స్ ఉన్నాయి.
అబ్బా.
వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా వాళ్ళకి పచ్చళ్ళు పొళ్ళు చేసుకుని ఇంట్లోంచి ఎలా బిజినెస్ చేసుకోవచ్చు అన్నది కూడా నేర్పడం జరుగుతుంది.
సో ఏంటి అని అంటే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు బతకగలుగుతారు. ఉద్యోగాలు అవసరమైతే చేయాలి, కానీ ఇల్లు ముందు చూసుకోవాలి, తర్వాత ఫ్యామిలీని సపోర్ట్ చేసుకుంటూ అవసరమైన దగ్గర ఉద్యోగాలు చేయాలి.
అవును. అవును. ఒక అమ్మాయి బాగుంటే ఒక కుటుంబం బాగుంటుంది.
కుటుంబం బాగుంటుంది.
బాగుంది.
పిల్ల బయటికి వెళ్ళి ఉద్యోగానికి వెళ్ళిపోయి వాళ్ళు ప్రెషర్ తోటి వచ్చి మగాళ్ళు ప్రెషర్తో వస్తే పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేకుండా అయిపోతున్న కాలంలో పిల్లల్ని ఇంటి నుంచి వాళ్ళు చేసుకుని వాళ్ళు సంపాదించుకునేలాగా వాళ్ళని తయారు చేయడం జరుగుతోంది.
అవును.
ఇప్పటిదాకా వెళ్ళిన పిల్లల్లో ఒక 70 మంది పైగా పురోహితుల్ని, వేద పండితులని పెళ్ళిళ్ళు చేసుకోవడమే కాకుండా కొంతమంది లౌకికుల్ని పెళ్లి చేసుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్లని వాళ్ళని కూడా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో ఫస్ట్ ఇనీషియల్గా పెళ్ళిళ్ళు అయిన కొత్తలో ఎలాగ సెటిల్మెంట్ అన్నది వాళ్ళకి ఉండాలి. కొంతమంది సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తున్నారు, కొంతమంది పిల్లలు ఫ్యామిలీ ఓరియంటెడ్గా వెళ్ళారు, కొంతమంది పిల్లలైతే ఇంట్లోంచి సంగీతం క్లాసులు, ఇంట్లోంచి స్తోత్రం క్లాసులు చేసి వాళ్ళని ఎక్కువ మందికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అన్నీ నేర్పించడం కూడా చేస్తున్నారు. అందులో ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి అనంతపూర్ నుంచి తనే సొంత బృందం పెట్టుకుని ఓ 40 మంది పెద్దవాళ్ళకి సౌందర్యలహరి నేర్పించి kanchi తీసుకొచ్చి స్వామివారి దగ్గర పారాయణం చేయించడం జరిగింది.
అబ్బా! అద్భుతం అండి.
వాళ్ళ సొంత యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటున్నారు. సో డబ్బు సంపాదనకి మనం ఓన్లీ సాఫ్ట్వేరు ఇంజనీర్లో ఉండక్కర్లేదు, ఎలాగైనా చేయొచ్చన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే మాత్రం పిల్లల్లో బాగా బిల్డ్ అవుతుంది.
బిల్డ్ అవుతుంది.
నాలెడ్జ్, మల్టిపుల్ నాలెడ్జ్ ఉండడం వల్ల, వాస్ట్ నాలెడ్జ్ ఉండడం వల్ల కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డ్ అవుతుంది పిల్లల్లో.
ఇలా మనకి ఇక్కడ గచ్చిబౌలిలో ఉంది. ఇలాంటివి ఇంకెక్కడ ఉన్నాయండి?
హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఉందమ్మా. అండ్ మహబూబ్ నగర్లో ఎంపీసీ బ్రాంచ్ ఒక్కటే ఉంది అక్కడ.
ఓకే.
అక్కడి నుంచి పిల్లలు ఇంజనీరింగ్ అని kanchi కి వెళ్ళడానికని.
ఆహా!
తిరుపతి సరే మన మాస్టర్ బ్రాంచ్, హోమ్ బ్రాంచ్ అది అవుతుంది. విజయవాడకు ఉంది. ఇవి కాకుండా తమిళనాడుకు వచ్చేసరికి తిరువానికావలని మన ట్రిచిలో ఒక స్కూల్ ఉంది.
ఓకే.
అది ఓన్లీ స్మార్త బ్రాహ్మణులకి. నెక్స్ట్ స్పెషలైజేషన్కి వెళ్తున్నారు స్వామివారు.
ఓకే.
జనరల్ బ్రాహ్మణ్స్ నుంచి స్పెషలైజేషన్కి వెళ్తున్నాం అనమాట. అలాగా అర్చకులకి పెట్టాలని చెప్పి మన అరుణాచలంలో ప్రయత్నం జరుగుతోంది. అరుణాచలంలో ఓన్లీ శివార్చకులకి విడిగా పెట్టాలని, వైష్ణవులకి పెట్టాలని ఇంకో చోట్ల ప్రయత్నం జరుగుతోంది.
శివార్చకులు. ఓకే.
జనరల్ పబ్లిక్ మామూలుగా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నట్టుగా నాసిక్లో, పూణేలో మహారాష్ట్రన్ కల్చర్ కన్నా అక్కడ పెట్టడం జరిగింది. విజయవాడలో మనకి కృష్ణా డిస్ట్రిక్ట్లో విజయవాడలో 9th class నుంచి అక్కడ ఉంది. కానీ ఇంటర్మీడియట్కి వచ్చేసరికి రెండే బ్రాంచ్లో ఎంపీసీ ఉంది, విజువల్ గ్రాఫిక్స్ ఉంది.
ఓకే.
అది అయ్యాక డిగ్రీలో చేయాలంటే కంప్యూటర్ గ్రాఫిక్స్ డిగ్రీ చేయొచ్చు వాళ్ళు.
అంటే అక్కడి నుంచి మళ్ళీ మనం వేరే కోర్సెస్ చేయాలంటే యూనివర్సిటీకి వెళ్ళాలి.
యూనివర్సిటీ కానీ తిరుపతికి కానీ రావాలి ప్రస్తుతానికి.
ఓకే.
ఎందుకంటే ఒక కోర్స్ మొదలు పెట్టాలంటే దాని ఫ్యాకల్టీలు రావాలి, నెంబర్ ఆఫ్ పిల్లలు ఉండేది రావాలి. తిరుపతి మెయిన్ బ్రాంచ్ అవ్వడంతో ఆల్మోస్ట్ ఒక 400 మంది పిల్లలు అక్కడ ఉన్నారు. హైదరాబాద్లో ఒక 100 మంది పిల్లలు ఉన్నారు, విజయవాడలో ఒక 100 మంది పిల్లలు ఉన్నారు. నాసిక్, పూణే మొత్తం అన్ని బ్రాంచ్లు కలిపితే లాస్ట్ ఇయర్ మా స్ట్రెంత్ 915 మంది. ఈ ఏడాది 1000 మార్కు దాటాలన్నది ప్రయత్నం అవుతోంది.
అబ్బా!
అందుకని అది భగవంతుడి నిర్ణయం ఉంటుంది.
అంతా బాగుంటుంది. ఓకే. ఇప్పుడు ఇక్కడ అంటే ఈ ప్రశ్న నేను అడగచ్చు అడగకూడదు పక్కన పెడితే, ఇప్పుడు మనం వెళ్తున్నది kanchi స్వామి వారు కమ్యూనిటీ బేస్డ్గా పెడుతున్నారు అనేది బయట ఒక మాట ఉంది. అంటే బ్రాహ్మణులకి మాత్రమేనా, మిగతా వాళ్ళకి ఎవరికి ఏమీ లేదా? అంటే మిగతా అంటే ఈ బ్రాహ్మణులకి నేర్పుతున్నారు, బాగానే ఉంది, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. అలాగే మిగతా హిందువులకు కూడా ఉంటే బాగుంటుంది అనేది మిగతా వాళ్ళ అభిప్రాయం. చూస్తున్న వాళ్ళు కూడా పిల్లలు బయటకు వస్తున్నప్పుడు ఇక్కడ బాగుంది, కల్చర్ నేర్పిస్తున్నారు, మిగతా ఆచారాలన్నీ కూడా తెలియజేస్తున్నారు, బయట పిల్లలతో కంపేర్ చేస్తే ఈ పిల్లలు ఆణిముత్యాల్లా కనబడుతున్నారు.
అవును,
అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ దృష్టి కూడా ఇటు తిరుగుతుంది. మరి మా పిల్లల సంగతి ఏంటి అని అడిగే వాళ్ళకి మీరేం చెప్తారు?
అది అడిగే వాళ్ళకి ఇక్కడ మంచి సమాధానం ఉందమ్మా. ఏర్పాటు జరుగుతోంది. ప్రస్తుతం వీకెండ్ క్లాసెస్ అని చెప్పి పద్ధతి అనే పేరుతోటి అక్కడక్కడ పిల్లలకి ఫ్రీగా నేర్పడం జరుగుతోంది. మన దగ్గర నుంచి బయటకు వెళ్ళిన పిల్లలు నేర్పిస్తున్నారు వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో, మనం ఉన్న ఊళ్ళల్లో కూడా నేర్పిస్తున్నాము. అది పక్కన పెడితే గుంటూరులో ఆడపిల్లలకి kanchi kamakoti కన్యకా విద్యాలయ, అది అందరికీ కలిపి సిబిసి స్కూల్ ల్యాండ్ అంతా ప్రొక్యూర్ అయిపోయింది, ఏర్పాటు అయిపోయింది, బిల్డింగ్ కన్స్ట్రక్షన్లోకి దిగుతున్నాం.
ఓకే.
దేవుడు మేలు చేస్తే మళ్ళీ ఏడాదికి ఆ స్కూల్ వస్తుందని ఆశిస్తున్నాం. అక్కడ అందరి పిల్లలకి ఎడ్యుకేషన్కి ఇవ్వడానికి అవుతుంది. అలాగే మగ పిల్లలకి ఒంగోలు పక్కన పొదిలి అన్న గ్రామం దగ్గర ఒక 31 ఎకరాల్లో మగ పిల్లలకి సిబిఎస్ఈ స్కూల్ కట్టడం జరిగింది. అది అందరి బ్రాహ్మణులకి కూడాను. దానికి హాస్టల్ వచ్చి మగ పిల్లలకి ప్రస్తుతం బ్రాహ్మణ్ హాస్టల్ కట్టడం జరిగింది. రెండోది వైశ్యాస్కి హాస్టల్ కడుతున్నారు. కమ్యూనిటీ బేస్డ్ మీద సోలార్ ఎందుకు వెళ్తున్నారు, మన స్కూల్స్ ఎందుకు కమ్యూనిటీ బేస్డ్ మీద వస్తుంది అంటే ప్రతి కమ్యూనిటీకి ఒక అలవాటు ఉంటుంది, ట్రెడిషన్ ఉంటుంది, కల్చర్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ కల్చర్ వాళ్ళ వాళ్ళ ట్రెడిషన్ వాళ్ళు నేర్చుకుంటే అన్నీ కలిస్తేనే సొసైటీ గట్టిపడుతుంది, సొసైటీ బాగుంటుంది. ఒకే కల్చర్ ఉన్నా, ఒకే ట్రెడిషన్ ఉన్నా, ఒకే కమ్యూనిటీ ఉన్నా కూడా అది సెట్ అవ్వదు. నలుగురు ఉంటేనే అందరూ ఈక్వల్ అన్న దాని మీద
నలుగురు నాలుగు పనులు చేసుకుంటేనే నడుస్తుంది, సమాజం అనేది ముందుకెళ్తుంది.
నడుస్తుంది, ముందుకెళ్తుంది. ఆ భావంతో కమ్యూనిటీ బేస్ మీద వెళ్తుంది. ఈ ఇతరులకి పెట్టలేదా చెయ్యట్లేదా అని అంటే కార్వేటి నగరంలో 2017లో ఎప్పుడైతే ఈ హైదరాబాద్ సంప్రదాయం మొదలుపెట్టామో ఆ ఏడాదిలోనే అక్కడ నాదస్వరం వాళ్ళకి మనం మొదలు పెట్టడం జరిగింది. అది మంగళ కమ్యూనిటీ వాళ్ళకి రెగ్యులర్ స్కూల్ చదువుతో పాటు వాళ్ళకి నాదస్వరము, ఆడపిల్లలకి మగపిల్లలకి మూలిక వైద్యము, ఆడపిల్లలకి అయితే టైలరింగ్, ఫిజియోథెరపీ అవి నేర్పిస్తూ, మగపిల్లలకి ఏంటి ఫ్యాషన్ డిజైనింగ్ ఎలా అయితే ఉంటుందో వాళ్ళకి హెయిర్ స్టైలింగ్ కింద వాళ్ళకి ఆ పేరుతో వాళ్ళకి నేర్పించడం జరుగుతోంది.
హ్మ్. హ్మ్. బావుందండి.
సో వాళ్ళ వృత్తిని వాళ్ళు నేర్చుకోవాలి, వాళ్ళకి తొందరగా కూడా వస్తుంది.
హ్మ్. అవును.
వాళ్ళు ఎక్కువ నర్సింగ్ లైన్లోకి వెళ్తున్నారు. మన ఫస్ట్ స్టూడెంట్ ఇప్పుడు నర్సింగ్లో జాయిన్ అయింది, kanchi యూనివర్సిటీలోనే నర్సింగ్ వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చి అక్కడ నర్సింగ్ చదివిస్తున్నాం మనం.
హ్మ్. ఓకే.
సో వాళ్ళకి మెడికల్ లైన్లో ఆ పిల్లలకి ఇంటెలిజెన్స్ లెవెల్ ఎక్కువ ఉంది, పారామెడికల్ లైన్లో.
ఓకే. హ్మ్.
ఇది అయిన తర్వాత నెక్స్ట్ కమ్యూనిటీకి వాళ్ళు మనం స్టార్ట్ చేసినది వచ్చి కుంభకార కమ్యూనిటీకి, అంటే మట్టి పాత్రలు చేసే వాళ్ళకి, కుమ్మరి వాళ్ళకి స్కూల్ చదువుతో పాటు కుమ్మరి పనులు పొద్దున సాయంత్రం నేర్పించడం జరుగుతుంది.
హ్మ్. కుమ్మరి వాళ్ళు. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ అవకాశం ఇచ్చి వాళ్ళకి అది నేర్పించడం అవుతుంది. ఈ ఏడాది వచ్చి గో విజ్ఞాన పాఠశాల అని చెప్పి యాదవ్ కమ్యూనిటీకి పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళకి సైంటిఫిక్ మెథడ్గా గోల్డ్ ఎలా చూసుకోవాలి, వాటిని ఎలా పెంచాలి, వాటి ఆహారం ఏంటి, వాటి సరైన విధంగా పోషిస్తే వాటిని మనకి వాటి నుంచి బెనిఫిట్ వచ్చే పాలు బెనిఫిట్ ఎలా మనకి ఆరోగ్యానికి బెనిఫిషియల్గా ఉంటాయి.
నిజంగా అండి. హ్మ్.
ఇప్పుడు అన్ని క్రాస్ బీడ్స్, క్రాసింగు, లేకపోతే ఇంజెక్షన్స్ ఇవి కాకుండా సైంటిఫిక్ మెథడ్స్ చూపిస్తూ ఫ్రీగా వాటిని తిరగనిస్తూ వాళ్ళకి మేత అవి ఇప్పిస్తూ వాటిని ఎలా చూసుకోవాలని ఇప్పుడు అట్టవుపల్లి అని చిత్తూరు డిస్ట్రిక్ట్లో మొదలు పెట్టడం జరుగుతోంది.
అవును. ఇది నిజంగా గొప్ప విషయం అండి. బయట మనం పాలు కొనాలంటే భయపడే పరిస్థితి. వాటికి అందులో ఏం కలుపుతున్నారో తెలియదు, యూరియా కలుపుతున్నారో తెలియదు, లేదంటే ఇంజెక్షన్స్‌తో ఇచ్చే పాలో తెలియదు. ఒక రకంగా మీరు చెప్తున్న ఈ గో సంరక్షణ అనేది మాత్రం చాలా బావుంది. అది పెరిగితే ఇంకా బావుంటుంది.
ఇప్పుడు మనకి స్కూల్లో ఆవులు ఉన్నాయి, ఒక 19 ఆవులు ఉన్నాయి.
హ్మ్.
అందులో ఈ పద్ధతిలో మనం పెంచుతున్న ఆవులకి తీసి పాలు పిల్లలకి ఇవ్వడం వల్ల ఒక స్టడీ చేసాము.
హ్మ్.
37 మందికి థైరాయిడ్ ప్రాబ్లము, పీసీఓడి ఉన్న పిల్లలకి 35 మందికి థైరాయిడ్ కంట్రోల్లోకి వచ్చింది.
హ్మ్. అబ్బా!
సో మెడికేషన్స్ తగ్గింది వాళ్ళకి.
హ్మ్.
సో అది చూసిన తర్వాత ఇంకా మనం చేస్తే బాగుంటుంది అనేది ఆశ వచ్చిందన్నమాట, అంతేను.
హ్మ్.
సో దీంతోపాటు చెన్నైలో రామాయణం పాఠశాలను పెట్టారు సిబిసి స్కూల్ తోటి.
గొప్ప విషయం.
అది ఆల్ కమ్యూనిటీస్కి ఉంది, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఎటొచ్చి హాస్టల్ వచ్చి వైష్ణవులకే పెట్టడం జరిగింది.
హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళకి అక్కడ స్పెషలైజేషన్, రామాయణం మొత్తం వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది.
హ్మ్.
కథలా కాకుండా ప్రతి రామాయణంలో ఉన్న శ్లోకాలు, వాటి మీనింగు, వాటి అర్థం, సో that వాళ్ళు బయటకు వచ్చాక ప్రవచనకర్తల కింద అయ్యి రామాయణాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ దాంతోపాటు వేదమంత్రాలు, రోజు కావాల్సిన నిత్య అనుష్ఠానం నేర్పించడానికని ఆ రామాయణం పాఠశాల పెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ పాఠశాలలు ఎందులో అయినా సరే 4వ క్లాస్, 5వ క్లాస్, 6వ క్లాస్కి అడ్మిషన్స్ కావాలనుకున్న వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయితే వాళ్ళకి అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది.
కండిషన్స్ అప్లై ఉంటాయి. కాస్త ఎంట్రన్స్ టెస్ట్లని, ఇంటర్వ్యూలని, దేనికైనా కండిషన్స్ ఉంటాయి.
అవి ఎక్కడైనా అలాగే.
అది తీసుకునే అవకాశం తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాము.
నిజానికి గురుకుల పాఠశాలలు అంటే మనం మామూలుగా బయట చూస్తుంటే కొన్ని కొన్ని గురుకులాలు ఉన్నాయి. ఆ పాఠశాలలు చూస్తుంటే ఫీజులు అంతా పద్ధతి అంతా బాగుంటుంది, హై ఫీజు. ఆ ఫీజులు భరించలేక మళ్ళీ మామూలు స్కూళ్ళలోనే, మామూలు కాన్వెంట్లలోనే వేస్తూ చిన్న చిన్న క్యాంపస్లలో ఆడుకోవడానికి వీలు కూడా లేకుండా మనోవికాసానికి దూరం అవుతూ ఆ ర్యాంకుల ప్రెషరు, చదువుల ప్రెషర్తో ఇప్పుడు పిల్లలంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ జనరేషన్ డిస్ట్రాయ్ అవుతుంది. ఇలాంటి టైంలో ఇలాంటి స్కూల్ ఒకటి తీసుకురావడం, అసలు సాంప్రదాయ పాఠశాల అనే కాన్సెప్టే బాగుంది, కొత్తగా ఉంది, పాత విధానంలోకి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది చెప్పాలంటే. ఇలాగే ఇప్పుడు ఇందులో ఇది ఒకటే అని మేము అనుకుంటే, అలా అనుకుని మేము వస్తే ఇప్పుడు మీరు కమ్యూనిటీ బేస్డ్గా ఈ యాదవులకని, కుమ్మరులకని, నాయి బ్రాహ్మిన్స్ కానీ ఇట్లా మిగతా వాళ్ళందరికీ కూడా స్టార్ట్ చేయడం అనేది అసలు చాలా గొప్ప విషయం అండి. మేము నిజానికి ఊహించలేదు ఇది.
Thank you మా.
ఓన్లీ ఫర్ బ్రాహ్మిన్స్ ఇలా ఎందుకు జరుగుతుంది, మిగతా వాళ్ళు కూడా ఉండొచ్చు కదా అని మమ్మల్ని అడిగిన వాళ్ళకి అడిగి చెప్తామన్నామే తప్ప మాకు నిజానికి దాని గురించి తెలియదు. ఇప్పుడు మిమ్మల్ని అడగడం వల్ల మాకు క్లారిటీ వచ్చింది. ఓకే, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళకి జాబ్స్ ఎలా వచ్చాయండి? జాబ్స్
జాబ్స్ అంటే ఇక్కడ మనం వెళ్ళే ముందర పిల్లలకి సాఫ్ట్వేర్ ట్రైనింగ్ కూడా ఇస్తాము. బీకామ్లో ఉన్న పిల్లలందరికీ టాలీ ట్రైనింగ్ అవి ఉంటాయి. బీఎస్సీ అవి ఉన్న వాళ్ళకైతే పైథాన్ ట్రైనింగ్ అవి ఉంటాయి. వెళ్ళే ముందర కెరియర్ కౌన్సిలింగ్, కమ్యూనికేషన్ స్కిల్స్ వీటన్నిటిలో కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము.
ఓకే.
సో వచ్చిన జాబ్స్ బ్యాంకుల్లో వస్తున్నాయి, మిగతా స్కూళ్ళల్లో ఎలా వస్తున్నాయో అలాగా కంపెనీస్లో వస్తున్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలోనూ చేస్తున్నారు. మన దగ్గరికే వచ్చి జాబ్స్ తీసుకుని క్యాంపస్ ప్లేస్మెంట్ అంటూ కాకుండా సెపరేట్ ఆడపిల్లల క్యాంపస్ పెడతామని ఒక ఎంఎన్సీ కంపెనీ సింగపూర్ నుంచి వచ్చి మన పిల్లలకి జాబ్స్ ఇవ్వడం జరిగింది కూడాను. సో జాబ్ ఆపర్చునిటీస్ అంటూ ఉంటే ఏ కంపెనీలో అయినా వస్తున్నాయి పిల్లలకి, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండట్లేదు. అట్ the same time సెల్ఫ్గా వాళ్ళు ఏదైనా ఎంటర్ప్రినర్స్ కింద కూడా వాళ్ళు తయారవుతున్నారు.
స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేయాలన్నా కూడా
స్టార్టప్ కంపెనీస్కి వాళ్ళకి వాళ్ళే స్టార్ట్ చేయాలన్నది ఫ్యాషన్ డిజైనింగ్లో అయినా, టైలరింగ్ అయినా, ఒక బుటీక్ పెట్టుకోవాలన్నా, సో వాళ్ళ వల్ల అవుతుంది. సో అలా పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
మన చిన్నతనాల్లో ఉండేవండి క్రాఫ్ట్ క్లాసెస్ అని, డ్రిల్ క్లాసెస్ అని ఇట్లా ఉండేవి. అవన్నీ అసలు ఇప్పుడు లేవు. ఇప్పుడు పిల్లలకి మీకు ఏమన్నా నేర్పుతున్నారంటే మాకేం ఉండదు. ప్రతిదీ ఒక సబ్జెక్టే. మార్నింగ్ 3-4 సబ్జెక్ట్స్ ఉంటాయి, ఈవినింగ్ 3-4 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇంకా అంతే స్కూల్ అయిపోతుంది, వచ్చేస్తే వాళ్ళకి ఇంకా వేరే ఏమి ఉండదు. వాళ్ళకి రిలీఫ్ అంటే ఓన్లీ ఫోను, టీవీ. ఇప్పుడు పిల్లలు అలా తయారయ్యారు. కానీ అసలు ఈ కాన్సెప్ట్స్ అన్నీ చాలా బాగున్నాయండి. చూసేవాళ్ళు కూడా ఒకసారి మీరు మీ పిల్లల్ని ఊరికే చదువులకి మిషన్స్ లాగా తయారు చేయకుండా ఇలాంటి స్కూళ్ళల్లో జాయిన్ చేస్తే మీ పిల్లలు వాళ్ళ మనోవికాసం కూడా పెరుగుతుంది. అలాగే ఆరోగ్యకరమైన వాతావరణంలో, ఆరోగ్యకరమైన విధానాల్లో ఫుడ్ కూడా ఇప్పుడు లక్ష్మి గారు చెప్పారు, మేము ఇక్కడ ఆవు పాలు ఇక్కడే పెంచినవి, వాటికి ఇంజెక్షన్స్ ఏమీ లేవు, అవే ఇస్తున్నాం పిల్లలకి. అలాగే ఒక రీసెర్చ్ జరిగింది, థైరాయిడ్ లాంటివి కూడా తగ్గుతున్నాయి. అసలు ఎంత గొప్ప విషయం అండి. మనకి ఈ రోజుల్లో దొరుకుతున్నాయా? బయట కొనాలంటే ఎలాంటి పాలు కొంటున్నాము, మందులు ఎక్సెట్రా ఎక్సెట్రా మనం చాలా వింటున్నాం, అందులో యూరియా కలుపుతున్నారని. ఇలాంటిది ఎంత గొప్ప విషయం. అలా చాలా బాగుంది.
Thank you. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే స్ట్రెస్ లేకపోవడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ సెటిల్ అవుతుంది.
అవును,
పిల్లలకి ప్రెషర్ ఉండదు, ఆడుతూ పాడుతూ చదువుకోమంటాం. పేరెంట్స్ కూడా చెప్తాం వాళ్ళకి ప్రెషర్ పెట్టద్దు అని. కానీ సంగీతం అవన్నీ, మ్యూజిక్ అవన్నీ కూడా థెరపీ కింద అయ్యి పిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందమ్మా వాళ్ళకి.
కరెక్ట్. అవునండి. సంగీతం నిజం చెప్పాలంటే వాళ్ళలో కాన్సన్ట్రేషన్ లెవెల్ పెరుగుతుంది, ఆటలు అలాగే పెరుగుతాయి, వాళ్ళ మైండ్ డెవలప్ అవుతుంది, ఆలోచన, విచక్షణ, మిగతావి అన్నీ కూడా ఇలాగే పెరుగుతాయి.
అవునమ్మా.
మైండ్ డెవలప్ అవుతుంది ఫస్ట్. పిల్లలు ఏంటంటే ఇప్పుడు సంకుచిత మనస్తత్వాలు అయిపోయాయి, విశాల దృక్పథం అనేది పోయింది, సంకుచితంగా ఆలోచిస్తున్నారు. నేను నా ఇల్లు వరకే ఆలోచిస్తున్నారు. నేను సమాజం వరకు ఆలోచించాలంటే వాళ్ళ ఆలోచన విధానం మారాలి.
అవును.
ఇటువంటి అట్మాస్ఫియర్లో పెరిగితే, అలాంటి అట్మాస్ఫియర్లో చదువుకుంటే నెక్స్ట్ జనరేషన్ బాగుంటుందని నిజంగా చాలా బాగా అనిపిస్తుంది.
ఒకటి ఏంటంటే పేరెంట్స్ అందరికీ రిక్వెస్ట్, జాయిన్ చేసిన వాళ్ళందరికీ జాయిన్ చేస్తే చివరిదాకా చదివించండి. ఎందుకంటే మధ్యలో వెళ్ళిపోతే సగం సగం నేర్చుకుని బయటకు వెళ్ళిపోతే మళ్ళీ బయట అలవాట్లు వచ్చేసి ఇవి మర్చిపోతారు.
మర్చిపోతారు, కరెక్ట్.
సో అందుకని ఒకసారి జాయిన్ అయితే ఎలా అయితే వేద పాఠశాల జాయిన్ అయితే మొత్తం పూర్తి అయ్యేదాకా బయటకు రాకూడదు. ఇది ఒక తపస్సు కింద జాయిన్ అయితే పూర్తి అయ్యేదాకా ఏదైనా సరే పూర్తి చేయాలి, ఒక డిగ్రీ పూర్తి అవ్వాలి అన్న దాని మీద ఉంటే పూర్తిగా నాలెడ్జ్ వస్తే వాళ్ళకి భవిష్యత్తులో బాగుంటారు వాళ్ళు.
ఇలా చదివిన అమ్మాయిని నేను ఒక అమ్మాయి, మా వాళ్ళ అమ్మాయిని చూశానండి. అంతకు ముందర అమ్మాయి ఎలా ఉంది, తర్వాత అమ్మాయి ఎలా ఉంది అని చూస్తే చాలా ముచ్చటేసింది. అమ్మాయి అంతకుముందు హాఫ్ శారీ కట్టాలి అంటే నా వల్ల కాదు, నేను హ్యాండిల్ చేయలేను అనేది. కానీ ఇక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అమ్మాయి చక్కగా లంగావోణి వేసుకోవడం, ఎటన్నా ఫంక్షన్స్ అంటే ట్రెడిషనల్గా తయారవడం, అలాగే సంగీతం నేర్చుకుంది ఇక్కడ 2 years, పాటలు పాడడం. ఇప్పుడు మంగళహారతి అంటే సిగ్గుపడి పక్కకు వెళ్ళిపోయే వాళ్ళే కానీ పాటలు పాడేవాళ్ళు పిల్లలు ముందుకు రావట్లా, ఉత్సాహం చూపించట్లా. ఫంక్షన్ అంటే రెడీ అయ్యి తిరగడం తప్ప అసలు ఆ ట్రెడిషనల్ కాన్సెప్టే కనిపించట్లేదు.
అవును.
చాలా బాగుందండి.
Thank you మా.
ఇంకా ఇలాగే ఇంకా పిల్లలు జాయిన్ అవ్వాలి, అలాగే ఈ జనరేషన్ బయటికి రావాలి, ఆ వచ్చేది చాలా బలంగా తయారవ్వాలి. చిన్న చిన్న సంకుచిత అంటే ఇక్కడ వచ్చేటప్పటికి నేను పొద్దున్నే ఒకళ్ళతో మాట్లాడాను అనమాట. చిన్న చిన్న వాటికే మనుషులు, పిల్లలు అనమాట, చదువు మార్క్స్ రాలేదని, లేకపోతే ఏదో పోట్లాడుకున్నారని, ఎవరో ఏదో అన్నారని చిన్న చిన్న వాటికే సూసైడ్ చేసుకునే పిల్లలు ఈ మధ్య ఎక్కువైపోయారు. ఈ సీజన్ మరి ఈ రిజల్ట్స్ వచ్చే సీజన్ ఇట్లాంటి అట్మాస్ఫియర్లో పెరిగితే వాళ్ళకి ఏ ప్రాబ్లం అయినా హ్యాండిల్ చేసే కెపాసిటీ వస్తుంది, బిల్డ్ అవుతుంది, వాళ్ళల్లో మనోవికాసం పెరుగుతుంది.
అది మీ ద్వారా పబ్లిక్కి నేను చెప్పాలనుకున్నది, ఇవాళ ఒక అడ్మిషన్ అలాగే వచ్చింది. వాళ్ళు అమ్మాయి 10th class పరీక్ష రాసింది. కానీ అమ్మాయికి అన్నిటికీ టెన్షను, maths Exam phobia ఉంది.
Exam phobia.
ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ అంటే ఇష్టం లేదు. బలవంతంగా చెప్పారు, ఆ మ్యాథ్స్లో ఫెయిల్ అయిపోయింది అమ్మాయి. ఫెయిల్ అయిపోయానని చెప్పకుండా దానికి నాకు అసలు చదువే వద్దన్న స్టేజ్కి వెళ్ళిపోయింది.
అయ్యో.
సో మోరల్ బూస్ట్ చేసి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇచ్చినప్పుడు తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అర్థం చేసుకుని మ్యాథ్స్ ఫోబియా ఉన్న వాళ్ళని అది తీసేసి కంప్యూటర్ కోసం లేకపోతే వాళ్ళకి సంగీతం కోసం అది కూడా సిలబస్లోనే ఉంది కనుక అలాంటివి మనం ఏమైనా ఇచ్చామంటే పిల్లలకి వాళ్ళు పాస్ అయ్యి 10th certificate వస్తుంది, వాళ్ళ లైఫ్లో కూడా సెటిల్ అవుతారు. ఒకసారి ఆ ప్రెషర్ తోటి ఉన్నాయంటే లైఫ్ మీద ఇంట్రెస్టే వాళ్ళకి బెంగ వెళ్ళిపోతుంది.
అంటే ఇప్పటి పేరెంట్స్కి మెయిన్ ఏమైపోయిందంటే వీళ్ళు చదువుకుంటేనే బాగుంటారు లేకపోతే లేదు అని కాకుండా అసలు పిల్లలకి ఏం ఇంట్రెస్ట్ అనే దాని మీద మెయిన్ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తే, అలా ఆలోచిస్తే సింగర్ కావచ్చు, లేకపోతే మీరు అన్నట్టు బొతికి పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా రకరకాలు ఉన్నాయి. ఒక్క ఇంజనీరింగే సొల్యూషన్ కాదు పిల్లలు బాగుండాలంటే, లేదంటే ఎర్నింగ్ అంటే. ఇప్పుడు అందరూ ఇంజనీరింగ్, అమెరికా, యూకే ఇట్లా ఆలోచిస్తున్నారు తప్పితే వేరే ఆలోచన అనేది పేరెంట్స్ మైండ్లో ఉండట్లేదు. Engineering, engineering, engineering. ఇంజనీరింగ్లో 100 మంది చదివితే ఎంతమందికి క్యాంపస్ సెలక్షన్స్లో జాబ్ వస్తుంది? ఇంకా చాలా దారులు ఉన్నాయి పిల్లలకి, గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్ అనేవి తీసేసారు స్కూళ్ళల్లో, స్పోర్ట్స్ లేవు, ఆ కాంపిటీషన్స్ లేవు, ఏమీ లేవు.
అవును.
పిల్లల్ని ప్యాంపర్ చేస్తూ ఇంజనీరింగ్కి మాత్రమే వాళ్ళని ఒక మరయంత్రాలా తయారు చేస్తున్నారు. అసలు ఆ సిస్టమ్ పోవాలి. అసలు చాలా చాలా బాగుందండి మీ కాన్సెప్ట్, చాలా బాగుంది.
Thank you అమ్మా.
స్వాముల వారి సంకల్పం బాగుంది, ఆయన నడిపిస్తున్న ఈ విధానం బాగుంది. ఒక 10 ఏళ్ల తర్వాత లేదా ఒక 15 ఏళ్ల తర్వాత ఈ పిల్లలందరూ బయటకు వచ్చి ఆడపిల్లలందరూ వాళ్ళ కుటుంబాలని దిద్దుకుంటూ, మగపిల్లలందరూ ఆయా వృత్తులు చేసుకుంటూ బాగుంటుందని ఇంకా ఇంకా ఆశిస్తూ చూడగలుగుతాం నిజంగా.
ఆ చేంజెస్ అప్పుడు చూడగలుగుతాం.
ఇప్పుడంతా ఒకేలా కనబడుతుంది, మోస ధోరణి కనబడుతుంది. ఆ మోస ధోరణి నుంచి బయటకు వచ్చి అందరూ అన్ని రకాలుగాను డెవలప్ అవుతూ వాళ్ళు ఎదగాలని కోరుకుంటూ ఈ సంకల్పం ఇంకా ముందుకు వెళ్తూ ఇంకా మిగతా పిల్లల్ని, హిందువులందరినీ చైతన్యవంతం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలండి.
అవును. జై జయశంకర్, హర హర శంకర్. నమస్తే అమ్మా.
kanchi వెళ్తుంటానమ్మా నేను, kanchi పరమాచార్య భక్తుల్ని. ఇలా kanchi కి వెళ్ళినప్పుడు ఇక అక్కడ వాళ్ళు చెప్పారు, ఇక్కడ సాంప్రదాయం మన పిల్లలు, మన బ్రాహ్మణ ఆడపిల్లలకి ఇక్కడ ఇంగ్లీష్ విద్యతో పాటు మన సాహిత్యం, సంగీతం, భాగవతం ఇవన్నీ నేర్పుతుంటారని తెలిసి మా ఇద్దరు అమ్మాయిల్ని, పెద్ద అమ్మాయిని విజయవాడలో 10th తర్వాత జాయిన్ చేశాను, 8thకి ఇక్కడ అమ్మాయిని ఇద్దరిని జాయిన్ చేశాను. వాళ్ళిద్దరు ఇప్పుడు చాలా సంతృప్తిగా ఆనందంగా ఉన్నారు. సౌందర్యలహరి ఒక 50 శ్లోకాలు వచ్చు. ఇలాగ నేను ఏదైతే ఆలోచన అనుకున్నానో ఆ ఆలోచన అంతా ఇక్కడ ఉన్నది, చదువు ఉన్నది, మన సాహిత్యం కూడా నేర్పుతున్నారు.
మీరు మీ పిల్లల్ని ఎలా పెంచాలనుకుంటున్నారో అలా ఇక్కడ వాళ్ళు చదువుతో పాటుగా మిగతా కూడా నేర్పిస్తున్నారంటారు.
ఇది వాస్తవం, మీరు చెప్పిన మాట వాస్తవం అండి. మనం ఏదైతే కోరుకుంటామో మన ట్రెడిషన్కి తగ్గట్టు, తర్వాత మన ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ కూడా అవసరము కాబట్టి ప్రస్తుతం సామాజికంగా ఆ చదువు ఇక్కడ 100% లభిస్తుంది. ఇంగ్లీష్ చదువుతో పాటు సాయంత్రం సంస్కృతం నేర్పుతారు, అమరకోశం నేర్పుతారు, తర్వాత మన సాహిత్యం రామాయణ భాగవతాలు ఇక్కడ నేర్చుకొని బయట రవీంద్ర భారతి లాంటి ఆడిటోరియంలో కూడా కచేరీలు ఇచ్చిన సందర్భాలు ఇక్కడ పిల్లలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మీ అమ్మాయి ఏం చదువుతుందండి?
మా అమ్మాయి ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. పెద్దమ్మాయి ఏమో విజయవాడ ఇంటర్ అయిపోయింది, ఇదే సాంప్రదాయం. అక్కడ kanchi యూనివర్సిటీలో, స్వామివారి యూనివర్సిటీలోనే ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. వేద సంహిత అమ్మాయి పేరు.
యూనివర్సిటీలో చదువుతోంది.
యూనివర్సిటీలో
ఇంకా అక్కడే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా?
అక్కడే కంటిన్యూ అండి. మా ఇద్దరు అమ్మాయిలు కూడా ఒప్పుకున్నారు. ఇద్దరు అమ్మాయిలు కూడా వాళ్ళు ఎంతవరకు ఇక్కడ చదువును అంతవరకు చదివిద్దామని నా ప్రధానమైన ఆలోచన.
అలాగే మీకు మీ పిల్లలు ఇక్కడ చదువుతున్నారు కాబట్టి మీకు మిగతా ఇంకా ఎవరికన్నా చెప్పారా మీ సర్కిల్లో?
నేను చెప్పాను మేడం, మా పాఠశాలలో నేను ఒక వేద పాఠశాల చేస్తుంటాను. ఆ వేద పాఠశాల చేసిన వంట అతను వాళ్ళ అమ్మాయిని ఇక్కడ జాయిన్, నేను చెప్పగానే జాయిన్ చేశాడు. ఇద్దరు ముగ్గురికి జాయిన్ చేశారు. విజయవాడలో ముగ్గురిని జాయిన్ చేశాను, తిరుపతిలో ఒక ఇద్దరిని జాయిన్ చేశాను. నాకు తెలిసినంత వెంటనే ధర్మ ప్రచారం మనమే చేయాలి కాబట్టి 10 మందికి చెప్పాను. 10 మందిలో కొంతమంది జాయిన్ అయ్యారు. ఇప్పుడు కూడా ఒక అడ్మిషన్ చేయించడానికి ఇక్కడికి వచ్చాను నేను.
అదండి, ఇక్కడ స్కూల్లో చదువుకుని ఈ సాంప్రదాయ పాఠశాలలో వీళ్ళు నేర్పించే విధానం చూసి వీళ్ళ ఇద్దరు ఆడపిల్లల్ని కూడా ఇక్కడే చేర్పించి వీళ్ళతో పాటుగా మిగతా పిల్లల్ని కూడా ఈయన చేసే ఎంకరేజ్మెంట్ చూసారు కదా మీరే, ఏమేమి నేర్పిస్తున్నారు అమరకోశం అని, సంగీతం అని, మిగతా యాక్టివిటీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మన పిల్లలు ఎలా పెరగాలని మనం అనుకుంటామో అలాంటి పద్ధతుల్లోనే మన గారాబంతో కాకుండా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు మన సమాజానికి ఉపయోగపడేలా పెంచుతున్నారు సంప్రదాయ పాఠశాల.